Welcome to RRR news.
పుస్తెల తాడు తాకట్టు పెట్టి గ్రామాన్ని అభివృద్ధి పరచామని మాజీ సర్పంచ్ కోటరాములు అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సర్పంచ్ల బిల్లులు చెల్లిస్తామన్న రేవంత్ రెడ్డి చిలుక పలుకులు ఏమైనాయని ఆయన ప్రశ్నించారు. మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండల పరిధిలోని మాజీ సర్పంచులను పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు. సందర్భంగా పర్దేపురం గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ కోటరాములు మాట్లాడుతూ గ్రామాభివృద్ధి కొరకు భార్య పుస్తెల తాడు తాకట్టు పెట్టి గ్రామాన్ని అభివృద్ధి చేశామని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయినా తమకు బిల్లు ఇవ్వకపోవడం పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కేటీఆర్ పిలుపు మేరకు హైదరాబాద్ వెళుతున్న తమను ముందస్తు అరెస్టు చేయడం శోచనీయమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల మాజీ సర్పంచులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. RRR news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
ఈరోజు సర్పంచ్ల బిల్లులు, పెండింగ్ బిల్లులు ప్రభుత్వం సంవత్సరమై గెలిచి కొత్త ప్రభుత్వం వచ్చి బిల్లులు ఇవ్వడం లేదని మేము మా బిల్లులు మాకు ఇవ్వాలని ఈరోజు కేటీఆర్ గారి పిలుపు మేరకు అసెంబ్లీ ముట్టడికి మేము బయలుదేరుదామని మేము బయలుదేరుతుంటే ఈరోజు పోలీసులు వచ్చి మమ్మల్ని ఆపి ఇక్కడ అరెస్టు చేయడం జరిగింది. అరెస్టులతోన మీరు ఆపలేరు. న్యాయంగా సర్పంచ్లకు వచ్చే బిల్లులు మీరు ఇచ్చేయండి. ఆ రోజు ప్రజలకు ఇబ్బంది కలగకుండా కష్టపడి రాష్ట్రం అంతా సర్పంచులు పనిచేసిండ్రు. చాలామంది అప్పుల పాలయ్యిండ్రు. ఆ సర్పంచులకు న్యాయం చేయాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారికి ఉంది. ముఖ్యమంత్రి కాకన్నా ముందు చిలక పలుకులు పలికారు, సర్పంచులకు అన్యాయం జరుగుతుంది, నేను వస్తేనే సర్పంచులకు న్యాయం చేస్తానని చెప్పావు. ఎక్కడ పోయింది నీ న్యాయం? మాటల వరకే పరిమితం కానీ న్యాయం జరగలేదు. ముఖ్యమంత్రి గారు సర్పంచులకు న్యాయం చేసే సర్పంచులు కూడా సంతోషపడతారు. ఈ అక్రమ అరెస్టులతోన మీరు ఆపలేరు. నిర్బంధం ఎప్పుడు కూడా మంచిది కాదు. సర్పంచులకు న్యాయం చేయండి, సర్పంచులందరూ కూడా సంతోషపడతారు. రేవంత్ రెడ్డి గారిని చిన్న చింతకుంట మండల తరపుకెళ్ళి, మా సర్పంచుల తరపుకెళ్ళి నేను డిమాండ్ చేస్తున్నా, అక్రమ అరెస్టులు మంచిది కాదండి. తెలంగాణ కుట్లాడి సాధించుకున్న తెలంగాణని మనం అందరం కలిసికట్టుగా అభివృద్ధి చేయాలి, అధికారంలో ఎవరున్నా. కానీ ప్రతిపక్ష పార్టీ సర్పంచులని నిర్బంధించి వాళ్ళని అరెస్టులతో ఆపడం అన్యాయము. రేవంత్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, మాకు పెండింగ్లో ఉన్న బిల్లులు మొత్తం కూడా బేషరతుగా చెల్లించి న్యాయం చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నా.